భారతదేశానికి సుదీర్ఘకాలం పోరాటం చేసిన మహనీయుల్లో, భారతదేశానికి సుదీర్ఘకాలం పాటు పోరాటం చేసిన మహనీయుల్లో మీరు 10 మంది మహనీయుల పేర్లు అనుకున్నా, ఐదుగురు అనుకున్నా, ఈ ముగ్గురు అనుకున్నా కూడా బాబు జగ్జీవన్ రామ్ మొదటి వరుసలో ఉంటాడు. ఆ మొదటి వరుసలో ఉంటాడు అనడానికి సాక్ష్యం ఏంటంటే, మీరు మొదటి ఇద్దరిని చూసుకోండి. ఈ దేశంలో రెండు వ్యవస్థల గురించి మాట్లాడితే ఇద్దరి పేర్లు గుర్తుకొస్తాయి. స్వాతంత్రం అంటే గుర్తుకొచ్చేది మహాత్మా గాంధీ, రాజ్యాంగం అంటే గుర్తుకొచ్చేది అంబేద్కర్. స్వాతంత్రం అంటే ఇంకొక మరో పేరు వెంటనే గుర్తుకు రాదు, మన గాంధీ గుర్తుకొస్తాడు. రాజ్యాంగం అంటే మరో పేరు ఎవరికి గుర్తుకు రాదు, అంబేద్కరే గుర్తుకొస్తారు. ఇట్లా అంబేద్కర్, జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్ వేసుకుంటే ఈ దేశానికి సుదీర్ఘకాలం పాటు సేవలు అందించిన మహనీయుల్లో బాబు జగ్జీవన్ రామ్ సుదీర్ఘకాలం పాటు ఈ దేశానికి సేవలు అందించాడు. ఎలా అందించాడో సుదీర్ఘకాలం అనే మాట మాట్లాడుతున్నా, ఎవరి చరిత్ర వాళ్ళకున్నది కాబట్టి నేను చెప్తున్నా. నేను సుదీర్ఘకాలం అనే మాట మాట్లాడుతున్నా, దాన్ని చదువుకున్న పిల్లలు అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు ఈ దేశానికి స్వాతంత్రం సాధించిన మహనీయుడు మహాత్మా గాంధీ ఈ దేశానికి ప్రత్యక్షంగా సేవలు అందించిన కాలం ఎంత అని చరిత్ర ఉన్నది, ఆయన జీవిత చరిత్రలో ఉంటుంది. అట్లనే మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో దళితుల కోసం, పీడిత వర్గాల కోసం ఎంతకాలం సేవ చేసిండు అని అంటే ఆయన చరిత్ర కూడా ఆయన జీవిత చరిత్రలో ఉంటుంది. వీళ్ళిద్దరి చరిత్రను మన కొనసాగింపు చేసుకుంటే బాబు జగ్జీవన్ చరిత్ర కూడా ఉంటుంది. ఉదాహరణకు ఇప్పుడు స్వాతంత్రం అంటే గుర్తుకొచ్చేది మహాత్మా గాంధీ, స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించిన సంస్థ కాంగ్రెస్ కదా. అట్లాంటి కాంగ్రెస్ లో గాంధీ గారు చేరింది 1919లో. అట్లాంటి కాంగ్రెస్ లో గాంధీ గారు చేరింది 1919లో అమృత్సర్ సభలో పాల్గొన్నాడు. మనందరికీ తెలిసిన విషయమే. 1919 కంటే ముందు మహాత్మా గాంధీ ఎక్కడ ఉండేవాడు? దక్షిణాఫ్రికా, ఇతరత్ర దేశాల్లో ఉన్నాడు. అక్కడ కొంత లాయర్ వృత్తి చేశాడు, అక్కడ కొన్ని పోరాటాలు చేశాడు. కానీ ప్రత్యక్షంగా ఈ దేశానికి వచ్చి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నది ఆయన చరిత్ర పరంగా చూస్తే 1919 నుంచి పాల్గొన్నాడు. 1919 నుంచి పాల్గొంటే స్వాతంత్రం వచ్చింది ఎప్పుడు? 47లో. అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలకు వచ్చింది? ఎన్ని సంవత్సరాలకు వచ్చింది?
47 సంవత్సరాలు.
28 సంవత్సరాలు అంతే కదా, 28 సంవత్సరాలకు వచ్చేసింది. మరి ఆయన చనిపోయింది ఎప్పుడు? 48లో చనిపోయాడు. అంటే టోటల్ చనిపోయే నాటికి కూడా, ఆయన చంపబడే నాటికి కూడా దేశ సేవలో ఉన్నాడని మనం భావించుకోవాలి. ఇప్పుడు ప్రత్యక్షంగా దేశ సేవలోకి వచ్చింది ఎప్పుడు? 1919లో. ఆయన చంపబడ్డది ఎప్పుడు? 1948లో. అంటే ఈ దేశానికి సుదీర్ఘకాలం పాటు సేవ చేసిన కాలం ఎంత అంటే 29 సంవత్సరాల చరిత్ర ఆయనకు కనిపిస్తుంటది. ఆయన కాంగ్రెస్ లో చేరిన కాంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత చంపబడే నాటికి 29 సంవత్సరాల చరిత్ర ఆయనకు ఉంటుంది. అట్లనే మనకు అంబేద్కర్ గురించి కూడా మనకు చరిత్ర ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళితుల కోసం ఒక సంఘాన్ని ఏర్పాటు చేశాడు 1924లో. ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఎప్పుడు ఏర్పడ్డదంటే మనం ఏమంటాం? 94లో అంటాం. సహజంగా ఎంఆర్పిఎస్ ఎప్పుడు ఏర్పడ్డదంటే మనం 94లో అంటాం. మరి దళితుల కోసం ఎప్పుడు సంఘం ఏర్పాటు చేసిండు అంబేద్కర్ అంటే ఆయన చరిత్రలోనే 1924లో ఉన్నది. ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఎప్పుడు ఏర్పాటు చేసామని మనం ఏం చెప్పుకుంటాం వేదిక మీద? 94లో. అంటే 94 నుంచి మనం మాదిగల కోసం పోరాటం చేయాలని ఆలోచన వచ్చింది అని అర్థం. మరి దళితుల కోసం పోరాటం చేయాలనే ఆలోచన అంబేద్కర్కి ఎప్పుడు వచ్చిందంటే ఆయన చరిత్ర ప్రకారంగా 1924లో. 24 నుంచి ఆయన రాజ్యాంగం రాసి ఆయన చనిపోయే నాటికి 56, 1956లో చనిపోయిండు. ఇప్పుడు మీ దృష్టికి తీసుకొస్తున్నాను, 24లో ఆయన దళితుల కోసం పాటుపడడం మొదలుపెట్టిండు, 56లో చనిపోయిండు. దాదాపు చనిపోయే నాటికి కూడా దేశ సేవలోనే ఉన్నాడు అని అనుకుందాం. మొత్తం ఎన్ని సంవత్సరాలు దేశ సేవలో ఉన్నట్టు? 32 సంవత్సరాలు. ఈ దేశ సేవలో 32 సంవత్సరాలు అంబేద్కర్ ఉన్నాడు. ఇప్పుడు 29 సంవత్సరాలు ప్రత్యక్షంగా ఈ దేశ సేవలో మహాత్మా గాంధీ ఉన్నాడు. 32 సంవత్సరాలు ఈ దేశ సేవలో బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు. మరి అంబేద్కర్ ఉన్నాడు. మరి బాబు జగ్జీవన్ రామ్ ఎప్పటి నుంచి ఉన్నాడంటే 1934లో గాంధీతో పరిచయమైన కాడ నుంచి ఆయన 86లో చనిపోయిన నాటికి ఈ దేశ సేవలో ప్రత్యక్షంగా పాల్గొన్న వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అయితే 52 సంవత్సరాలు సుదీర్ఘ చరిత్ర ఆయనకున్నది. నేను చెప్తున్న ఏ మాట కూడా నా సొంత రికార్డు కాదు. గాంధీ చరిత్ర నుంచి మాట్లాడిందే నేను, అంబేద్కర్ చరిత్ర నుంచి మాట్లాడిందే, బాబు జగ్జీవన్ చరిత్ర నుంచి మాట్లాడిందే. కాబట్టి చరిత్ర చెప్పేది నేను ఇప్పుడు చెప్పవచ్చు, కానీ చరిత్ర నేను అందులో ఉండి చదివింది. అంటే ఈ దేశానికి ఎక్కువ కాలం ఎవరు సేవ చేసిండ్రంటే బాబు జగ్జీవన్ సేవ చేశాడు. ఈ సేవ ఎన్ని రూపాలు ఉన్నదో మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. అంబేద్కర్ కంటే మహాత్మా గాంధీ ఎన్ని సంవత్సరాలు పెద్ద? మీరు ఒక్కసారి లెక్కలేసుకోండి. 1869లో గాంధీ అక్టోబర్ 2, ఏప్రిల్ 14 91లో అంబేద్కర్. అంటే గాంధీ కంటే అంబేద్కర్ 22 సంవత్సరాలు చిన్న, అంబేద్కర్ కంటే జగ్జీవన్ రామ్ 17 సంవత్సరాలు చిన్న. అంటే మొత్తానికి గాంధీతో పోల్చుకుంటే గాంధీ కంటే బాబు జగ్జీవన్ రామ్ 39 సంవత్సరాలు చిన్నవాడు. గాంధీతో పోల్చుకుంటే అంబేద్కర్ 22 సంవత్సరాలు చిన్నోడు. అంబేద్కర్తో పోల్చుకుంటే అంబేద్కర్ కంటే 17 సంవత్సరాలు బాబు జగ్జీవన్ రామ్ చిన్నోడు. మొత్తానికి బాబు జగ్జీవన్ రామ్ గాంధీతో పోల్చుకుంటే 39 సంవత్సరాలు చిన్నోడు. ఇక్కడ గాంధీ కంటే 39 సంవత్సరాలు చిన్నోడు బాబు జగ్జీవన్ రామ్.
గాంధీతో పోల్చుకుంటే 22 సంవత్సరాలు చిన్నోడు అంబేద్కర్. కానీ స్వాతంత్ర పోరాటంలో గాంధీతో కలిసి అంబేద్కర్ పోరాటం చేయలేదు. కానీ గాంధీతో కలిసి అతి చిన్న వయసులో బాబు జగ్జీవన్ రామ్ పోరాటం చేసిండు. అందువల్ల స్వాతంత్ర సమరయోధుడిగా చరిత్ర బాబు జగ్జీవన్ రామ్ ఉంటుంది. స్వాతంత్ర సమరయోధుడి చరిత్ర ఎవరికి ఉంటదంటే అతి చిన్న వయసులోనే బాబు జగ్జీవన్ రామ్ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. గాంధీ జైలుకి వెళ్తే ఈయన జైలుకి వెళ్ళిండు, గాంధీ దెబ్బలు తింటే ఈయన దెబ్బలు తిన్నాడు, గాంధీ దీక్షలు చేస్తే బాబు జగ్జీవన్ రామ్ దీక్షలు చేశాడు. మొత్తానికి స్వాతంత్ర పోరాటంలో గాంధీతో పోల్చుకుంటే చిన్నోడైనా కూడా ఈ దేశంలో దళితులందరి తరఫున మొట్టమొదటి దళిత స్వాతంత్ర పోరాట వీరుడుగా బాబు జగ్జీవన్ రామ్ చరిత్ర ఆయనకు రాయబడ్డది. ఇప్పుడు ఎవరితో కలిసి పనిచేసిండంటే గాంధీతో బాబు జగ్జీవన్ రామ్ కలిసి పనిచేశాడు. అంటే స్వాతంత్ర పోరాటంలో బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు, అక్కడ స్వాతంత్ర పోరాటంలో ప్రత్యక్షంగా అంబేద్కర్ లేడు. అంటే గాంధీ స్వాతంత్ర పోరాటం నడుపుతుంటే స్వాతంత్ర పోరాటంలో అంబేద్కర్ లేడు, కానీ బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు. ఇప్పుడు స్వాతంత్రం అనంతరం మనకు రాజ్యాంగం రాయబడ్డది. దేశానికి స్వాతంత్రమే రాలేదు అనుకో, స్వాతంత్ర పోరాటమే జరగలేదనుకో, రాజ్యాంగం ఏ దేశానికి రాయబడేది? బ్రిటిష్ ఇండియాకు రాజ్యాంగం ఉన్నది. అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాకనే రాజ్యాంగం రాయబడ్డది. అంటే స్వాతంత్రం వచ్చినాకనే రాజ్యాంగం రాయబడ్డది కాబట్టి రాజ్యాంగ నిర్మాతగా, ముసాయిదా కమిటీ చైర్మన్ గా అంబేద్కర్కు ఒక అవకాశం వచ్చింది. స్వాతంత్రం రాకపోతే అవకాశం అంబేద్కర్కు వచ్చేది కాదు. కాబట్టి ముందు రాజ్యాంగం రాయడానికంటే ముందు ఏది ముఖ్యమైంది? స్వాతంత్రం ముఖ్యమైంది. ఆ స్వాతంత్రం అనే ముఖ్యమైన పోరాటంలో బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు, స్వాతంత్రాన్ని సాధించి పెట్టేశాడు. ఇప్పుడు గాంధీ పక్కన ఉండి స్వాతంత్రం సాధించడంలో బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు. ఇప్పుడు రెండో దశకు వచ్చేటప్పటికి స్వాతంత్రం అనంతరం మనకు ముఖ్య ఘట్టం ఏంది? మన రాజ్యాంగాన్ని మనం రాసుకోవడం, మన రాజ్యాంగ పరంగా మన దేశాన్ని పరిపాలించుకోవడం. స్వాతంత్రం సాధించే నాటికి మొదటి దశ పోరాటం అంతా స్వాతంత్రమే. కానీ స్వాతంత్రం వచ్చినాక ఏం జరగాలి? మన దేశాన్ని మనం ఎట్లా పరిపాలించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని ఎట్లా నిర్మించుకోవాలనే కాడ రాజ్యాంగం రాయబడ్డది. అప్పుడు రాజ్యాంగం రాసే సమయానికి గాంధీ చనిపోయాడు. రాజ్యాంగం రాసే సమయానికి గాంధీ చనిపోయాడు. కానీ రాజ్యాంగం రాసే సమయానికి బాబు జగ్జీవన్ రామ్ అంబేద్కర్ తోడుగా రాజ్యాంగ నిర్ణయ సభలో కూడా ఇక్కడ ఉన్నాడు. అంటే ఇక్కడ ఎవరితో ఎవరు కలిసి పనిచేశారు? స్వాతంత్ర పోరాటంలో గాంధీతో అంబేద్కర్ కలిసి పనిచేయలేదు. రాజ్యాంగం రాసేటప్పుడు అంబేద్కర్తో గాంధీ కలిసి పనిచేయలేదు. కానీ స్వాతంత్ర పోరాటంలో గాంధీతో కలిసి పనిచేసింది బాబు జగ్జీవన్ రామ్. రాజ్యాంగం రాసేటప్పుడు అంబేద్కర్తో కలిసి పనిచేసింది బాబు జగ్జీవన్ రామ్ అనే విషయం చరిత్ర కనిపిస్తుంటుంది. ఉదాహరణకు రాజ్యాంగం రాయడానికి ఒక 10 కమిటీలు పడితే ఆ 10 కమిటీల్లో 4 కమిటీల్లో ఇద్దరు భాగస్వాములు అవుతారు. ఎస్సీ ఎస్టీల సమస్యల మీద, ఈ దేశంలో సామాజిక న్యాయం ఎట్లా జరగాలనే విషయం మీద, భూ పంపిణీ ఎట్లా జరగాలనే విషయం మీద కూడా, ప్రజాస్వామ్యం ఎట్లుండాలనే విషయంలో కూడా ఒక 4 సబ్ కమిటీలు అయితే ఆ సబ్ కమిటీలో ఇద్దరు అన్నదమ్ములా కలిసి పనిచేస్తారు. అంతకంటే ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసింది ముసాయిదా అవుతే, ఆ ముసాయిదా అనేది రాజ్యాంగం కాదు. రాజ్యాంగ సభ ఆమోదిస్తేనే రాజ్యాంగం అవుతుంది. ఇప్పుడు ఏదైతే పార్లమెంట్ అంటున్నామో ఆ పార్లమెంటు ఆనాడు రాజ్యాంగాన్ని అమలు చేసే సంస్థగా ఉండేది అది. అట్లాంటి రాజ్యాంగ నిర్ణయ సభలో అంబేద్కర్ సభ్యుడు కాదు. రాజ్యాంగం రాసే కాడ, ముసాయిదా తయారు చేసే కాడ అంబేద్కర్ ఉన్నాడు. దానికి సలహా కమిటీలు 10 ఉన్నాయి. కానీ బాబు జగ్జీవన్ రామ్ రాజ్యాంగ నిర్ణయ సభలో ఉన్నాడు. ఆ రాజ్యాంగ నిర్ణయ సభ అయితే రాసే కాడ అంబేద్కర్ ఉంటే రాజ్యాంగాన్ని ఆమోదించే కాడ బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు. ఆ ఇద్దరి పాత్ర వల్ల రాజ్యాంగం మన చేతికి రావడానికి దారితీసింది. ఒకరు రాసింది అంబేద్కర్, ఒకరు ఆమోదించింది ముద్ర.
అన్న అలివి కౌతల అలివిలో
పార్లమెంట్ లో ముద్ర వేస్తే చట్టం అవుతుంది కదా, రాజ్యాంగం ఆమోదిస్తేనే అది ముద్ర అయిపోయింది.
అలివిలోనే.
కాబట్టి అక్కడ ముద్ర వేసే కాడ, ఆమోదించే కాడ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ చైర్మన్ అవుతే బాబు జగ్జీవన్ రామ్ సభ్యుడిగా ఉండి ఆ రాజ్యాంగాన్ని ఆమోదించే కాడ కీలకమైన పాత్ర పోషించాడు.
అవునవును. ఉండరు ఉండడు ఉండడు ఉండడు.
అంటే ఇక్కడ గాంధీ పక్కన అంబేద్కర్ లేడు స్వాతంత్ర పోరాటంలో. రాజ్యాంగం రాసేటప్పుడు అంబేద్కర్ పక్క గాంధీ లేడు, ఆయన చనిపోయిండు.
గాంధీ లేడు.
కానీ ఇద్దరు పక్కన బాబు జగ్జీవన్ రామ్ మాత్రం ఉన్నాడు అనేసి కూడా మీరు మర్చిపోదని సాయనం కోరుతున్నాను. ఇక పోతే దళితుల జీవితాల్లో ఇవాళ వరకు రిజర్వేషన్లు ఉన్నాయంటే, దళిత జీవితాల్లో ఇవాళ వరకు రిజర్వేషన్లు ఉన్నాయంటే బాబు జగ్జీవన్ రామ్ పాత్ర కూడా కీలకం. ఎందుకంటే 10 ఏళ్లకు మాత్రమే రాజ్యాంగం ఆమోదించే సమయానికి 10 ఏళ్లకు మాత్రమే రిజర్వేషన్ ఆమోదించబడ్డాయి. ఆ 10 ఏళ్ల తర్వాత రిజర్వేషన్ ఎత్తడానికి రంగం సిద్ధమైంది. అప్పుడు అంబేద్కర్ లాంటి మహానీయుడు లేడు. 56లో చనిపోయిండు, 60లో చర్చకు వచ్చింది. రాజ్యాంగం ఆమోదించి అమలు జరిగింది ఎప్పుడు? 50 నుంచి. మరి 10 సంవత్సరాలే రిజర్వేషన్ అని రాయబడ్డది. 10 సంవత్సరాలు అంటే ఎప్పటి వరకు రాయబడ్డది? 60 వరకు రాయబడ్డది. 60లో చర్చ జరిగింది. మళ్ళా ఎట్టి పరిస్థితుల్లో ఇక రిజర్వేషన్ 10 సంవత్సరాలు కాబట్టి ఇక ఎత్తేయాలని చెప్పి చర్చ జరిగింది. ఎత్తేయాలని చర్చ జరిగినప్పుడు అంబేద్కర్ లేడు దాన్ని కాపాడడానికి. అప్పుడు ఒకే ఒక్క మహానీయుడు బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు. ఈ దేశంలో కుల వివక్ష ఉన్నంత వరకు, ఈ దేశంలో కుల అసమానతలు ఉన్నంత వరకు, ఈ దేశంలో పేదరికం ఉన్నంత వరకు అది 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా 100 సంవత్సరాలైనా సరే రిజర్వేషన్ ఉండాల్సింది అని చెప్పి కొట్లాడి కాపాడింది మాత్రమే. అంటే అంబేద్కర్ ఉన్న కాడ ఉన్నాడు, గాంధీ ఉన్న కాడ ఉన్నాడు, వీళ్ళిద్దరు లేని కాడ కూడా ఉన్నారు, రిజర్వేషన్లు కాపాడే కాడ ఉన్నారు. ఆ రిజర్వేషన్లు కాపాడనే కాకుండా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినాక కేంద్ర మంత్రి పదవుల్లో ఎక్కువ కాలం సేవలు అందించింది, అన్ని రంగాలకు సంబంధించిన వ్యవస్థలో సేవలు అందించింది ఎవరన్నా ఉంటే బాబు జగ్జీవన్ పేరునే చరిత్ర ఉన్నది. ఆ విధంగా దాదాపు 52 సంవత్సరాలకు పైగా, దాదాపు 52 సంవత్సరాలకు పైగా సుదీర్ఘ కాలం పాటు దేశాన్ని సేవ చేసిన మహనీయుల్లో అంబేద్కర్ తర్వాత అంతకంటే ఎక్కువ కాలం మాత్రం ఈ దేశానికి సేవలు అందించింది బాబు జగ్జీవన్ రామ్. ఆ బాబు జగ్జీవన్ రామ్ కూడా గుర్తుంచుకోవాల్సిందిగా నేను సవినయంగా కోరుతున్నాను నేను. అందులో అంబేద్కర్ కంటే ముందు పూలే, ఆయన చదువు నేర్పడం వల్లనే అంబేద్కర్ చదువుకునే స్వేచ్ఛ వచ్చింది. చదువుకొని రిజర్వేషన్ సాధించే నాటికి బాబు జగ్జీవన్ రామ్ కూడా రిజర్వేషన్ కోసం కొట్లాడిండు. రాజ్యాంగం రాసే నాటికి అంబేద్కర్ కు తోడుగా రాజ్యాంగం రాసే కాడ ఆయన కూడా ఉన్నాడు, ఆమోదించే కాడ ఉన్నాడు. ఈయన లేని కాడ రిజర్వేషన్ కాపాడే కాడ ఉన్నాడు. ఆ తర్వాత అంబేద్కర్ చనిపోయిన తర్వాత 3 దశాబ్దాలు, అంబేద్కర్ చనిపోయింది 56లో, బాబు జగ్జీవన్ రామ్ చనిపోయింది 86లో. అదనంగా 3 దశాబ్దాల పాటు సేవలు అందించి ఈ దేశ అభివృద్ధిలో కీలకమైన భాగస్వామైన వ్యక్తి ఎవరైనా ఉంటే బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు. అంటే ఈ దేశానికి ఎక్కువ కాలం సేవలు అందించింది ఎవరన్నా ఉంటే, అన్ని రంగాల్లో సేవలు అందించింది ఎవరన్నా ఉంటే బాబు జగ్జీవన్ రామ్ కనుక రేపు ఎప్పుడన్నా మీకు అవకాశం వచ్చినప్పుడు, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా మహాత్మా జ్యోతిరావు పూలేని కుడి వైపు, బాబు జగ్జీవన్ రామ్ లెఫ్ట్ వైపు పెట్టినా కూడా మొట్టమొదటి వైపు ఆయనకు కుడి వైపు మాత్రం మహాత్మా జ్యోతిరావు పూలేని పెట్టి అంబేద్కర్ ఎడమ వైపు మాత్రం ఖచ్చితంగా బాబు జగ్జీవన్ రామ్‌ని పెట్టాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఆ మహనీయులు లేకపోతే మనం లేమనే విషయం కూడా మర్చిపోవద్దని సవినయంగా కోరుతున్నాను. అయితే ఇక్కడ చీకటి పడుతుంది కనుక ఒక రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను నేను.